మీరు చూస్తున్నది వి ఫైవ్ news, మీకోసం మీ వంట.
ఆర్టీసీ ప్రగతి పదంలో నడిపించి లాభాలు వచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాల చర్యలు చేపడుతున్నట్లు చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ అన్నారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఆర్టీసీ డిపో నందు మూడు సూపర్ లగ్జరీ బస్సులను సోమవారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్టీసీలో వచ్చే నష్టాలను అధిగమించేందుకు ప్రత్యేక ప్రణాళిక రూపొందించున్నట్లు ఆయన చెప్పారు. ప్రజలు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించి ఆర్టీసీ ఉన్నతికి దోహదపడాలని ఎమ్మెల్యే సూచించారు. నూతనంగా ఏర్పాటు చేసిన బస్సుల్లో హైదరాబాద్కు రెండు బస్సులు, విశాఖపట్నానికి ఒక బస్సు కేటాయించడం జరిగిందని ఎమ్మెల్యే చెప్పారు. ముందుగా బస్సులకు పూజ చేసిన అనంతరం ఎమ్మెల్యే జెండా ఊపి బస్సులను ప్రారంభించారు. కార్యక్రమంలో ఆర్టీసీ ఆర్ఎం ప్రసాద్, డిఎం గంగాధర్రావు, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డివిజన్ లో మరి మూడు న్యూ బస్సెస్ ని ఓపెన్ చేయడం జరిగింది. రెండు హైదరాబాద్ కి స్లీపర్ కోచెస్ నాన్ ఏసీ, అలాగే వైజాగ్ కి ఏసీ కోచ్ ని ఈ రోజున మేము ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. సో ఈ విషయంలో మరి వర్కౌట్ చేసి ఇది జరగడానికి కారణమైన ఆర్ఎం గారికి, డిఎం గారికి, అలాగే ఆర్టీసీ స్టాఫ్ కి అందరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొన్న నేను ఆర్టీసీ మేనేజ్మెంట్ తో కూర్చున్నప్పుడు జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డివిజన్ గురించి అడిగినప్పుడు మరి పర్ కిలోమీటర్ నలభై ఆరు రూపాయలు ఖర్చు అవుతుంది, మనకు వచ్చే ఆదాయం నలభై రూపాయలు అని చెప్పారు. ఆరు రూపాయలు డెఫిసిట్ లో ఉన్నాం మరి. సో ఆ క్రమంలో ఆరు రూపాయల డెఫిసిట్ ని మరి సమానం చేసి ఇంకా రెవెన్యూ ఎట్లా పెంచుకునే విధానంలో మరి ఈ మూడు బస్సులు కూడా ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఈ మూడు బస్సుల నుంచి రెవెన్యూ సుమారు ప్రతిరోజు అరవై వేల రూపాయల వరకు కూడా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది ఒక మంచి పరిణామం. మరి ఈ ట్రెండ్ ని బట్టి రాబోయే రోజుల్లో ఇంకా కొత్త రూట్స్ కి కొత్త బస్సెస్ వేసి మరి ఆర్టీసీని లాభాలు తీసుకు రావడానికి నాకు కృషి ఉంటుంది. ఇప్పుడు ఏదైతే ఆరు రూపాయల డెఫిసిట్ ఉందో దాన్ని తప్పకుండా రాబోయే రోజుల్లో మరి మేనేజ్మెంట్ తోటి, లీడర్స్ తోటి కలిసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులతో అందరూ కలిసి కూడా ఆర్టీసీని లాభాలు ఎలా తీసుకోవాలో మేము దానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసి మరొకసారి చెప్తున్నాను, తప్పకుండా మరి మన చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీలో ఆర్టీసీ లాభాల్లో నడిచే విధంగా నేను కృషి చేస్తాను. మరి నాకు అవకాశం ఇచ్చి ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు ఇంత మంచి ఆధిక్యత ఇచ్చి ఓపెన్ చేయించినందుకు అందరూ కూడా thanks చెప్తున్నానండి. అలాగే సహకరించిన మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ప్యాసింజర్స్ కి కూడా నేను thanks చెప్తా తీసుకున్నాను. Thank you.
Sir, ఉచిత ఉచిత ఇసుక ఈ రోజు లాంఛనంగా ప్రారంభించారు. మన నియోజకవర్గంలో ఎలా ఎలాంటి ప్రణాళిక ఏర్పాటు చేస్తారు? ఎటువంటి?
కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో పాలసీని మేము రిలీజ్ చేస్తాము. నాయకులతో మాట్లాడుతున్నాము. ఏదైతే చంద్రబాబు గారు మాట ఇచ్చారో దాని ప్రకారంగా ఉచిత ఇసుకని వారు అనౌన్స్ చేశారు. మరి కాన్స్టిట్యుయెన్సీ వైజ్ గా పాలసీ ఎలా ఉండబోతుందో నాయకులతో మాట్లాడి నెక్స్ట్ స్టెప్స్ చెప్తాను.
Please subscribe to V five channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.